ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ప్రధాని మోదీ సభలో ప్రమాదం, అపశృతి అనగా పరిస్థితి అంటూ వార్తలు అయితే వస్తున్నాయని దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. ప్రజాగళం సభ నిర్వహణలో పోలీసులు ఉద్దేశపూర్వకంగా వైఫల్యం చెందినట్లు కనిపిస్తుందని తెలుగుదేశం నేతలు ఆరోపించారు. మైకుల వద్ద గుమిగూడిన వారిని నియంత్రించడంలో విఫలమయ్యారని విమర్శించారు. పోలీసుల తీరుపై ప్రధాని మోదీ సైతం అసహనం వ్యక్తం చేశారని వెల్లడించారు. ప్రధాని ఈ వేదిక పైన తిరిగి వెళ్లేటప్పుడు జ్ఞాపికలు ఇచ్చేందుకు చంద్రబాబు సిద్ధమవగా పోలీసులు అడ్డుకున్నారని నిరసన వ్యక్తం చేశారు. చంద్రబాబు తెచ్చిన దేవుడి ప్రతిమను అనుమతించని భద్రతా సిబ్బంది పవన్ ఇవ్వాలనుకున్న చందనమాల దేవుడి ప్రతిమకు అనుమతి నిరాకరించారని తెలిపారు. ప్రభుత్వం ఎన్ని అడ్డంకులు సృష్టించినా సభను విజయవంతంగా చేశామని తెలుగుదేశం నేతలు అయితే తెలిపారు. బొప్పూడి సభలో ఆసక్తికరమైన ఘటన చోటు చేసుకుంది. పవన్ కళ్యాణ్ ప్రసంగిస్తుండగా ప్రధాని మోదీ మధ్యలో జోక్యం చేసుకుని లైటు స్తంభాల నుంచి దిగిపోవాలని అభిమానులు, కార్యకర్తలను విజ్ఞప్తి చేశారు. అభిమానంతో తమ కోసం వచ్చిన ప్రజలు ప్రాణాలు ఎంతో విలువైందని, కరెంటు తీగలకు దూరంగా ఉండాలని కోరారు. పొరపాటున ప్రమాదం జరిగితే చాలా బాధ కలిగిస్తుందని, అలాంటి పరిస్థితి తావివ్వకుండా జాగ్రత్త వహించాలని సూచించారు. తక్షణమే లైట్ స్తంభాలను ఎక్కిన వారిని దించాల్సిందిగా పోలీసులు నిర్దేశించారు. మోదీ మాట మేరకు అభిమానులు వెంటనే స్తంభాలపై నుంచి దిగిపోయారు. మరోవైపు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పై ప్రశంసలు కురిపించారు ప్రధాని మోదీ. ఏపీ అభివృద్ధి కోసం చంద్రబాబు, పవన్ రాత్రి పగలు కష్టపడుతున్నారని అన్నారు. కరెంట్ వైర్లు ఇలా పూలపైన ఎక్కడంతో ఒకసారిగా మోదీ జోక్యం చేసుకోవడంతో అందరూ ఒకసారిగా దిగారు. ప్రమాదమే తప్పింది అంటున్నారు. ఒక్కసారిగా అందరూ ఊపిరి పీల్చుకున్నారు.